హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరవ తారీఖున, అంటే నెల ఆఖరుకి మనకు మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి వస్తుందంటే శివయ్య యొక్క భక్తులందరికీ కూడా పండగనే చెప్పాలి. మహాశివుడికి మహాశివరాత్రి రోజున మనం ఏ విధంగా అభిషేకం చేయాలి, మనం జాగరణ ఎలా చేయాలి, ఉపవాసం ఎలా ఉండాలి, లింగోద్భవ కాలంలో మహాశివుడిని అభిషేకించేటువంటి విధానం ఏమిటి, అసలు మనం ఆ రోజు ఏ స్తోత్రాలు పఠించాలి, ఏ మంత్రాలు పఠించాలి, ప్రతి విషయాన్ని కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అయితే ఈ వీడియోలో ఏం తెలియజేయబోతున్నాను అంటే కనుక, మహాశివరాత్రికి ముందు వచ్చే ఐదు సోమవారాలు లేదా తొమ్మిది సోమవారాల పాటు చేసే ఒక అద్భుతమైనటువంటి వ్రతం ఉంది. ఏంటి ఆ వ్రతం? అసలు ఈ వ్రతం కోసం ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ వీడియో చూసినట్లయితే మీకు ఆ వ్రతం కోసం పూర్తిగా తెలియజేయబడుతుంది ఈ వీడియోలో. అయితే మహాశివుడిని బోలాశంకరుడు అని అంటారు. మహాశివుడి మీద చెంబుడు నీళ్ళు om namah shivaya అని భక్తితో మనం సమర్పించినట్లయితే ఆయన ఎనలేనటువంటి ప్రేమను మన మీద చూపిస్తారట. మన బాధ్యత అంతా కూడా ఆయన తీసుకుంటారట. ఈ జీవితకాలం మొత్తం కూడా అంత భక్తి శ్రద్ధలతో మనం ఉండగలగాలి ముందు. అయితే మహాశివునికి ఇష్టమైనటువంటి మా మహాశివరాత్రి రోజుకి ముందు వచ్చే ఐదు సోమవారాలు తొమ్మిది సోమవారాల పాటు ఏ వ్రతం చేయాలి, వ్రత విధానం ఏమిటి, ఈ వ్రతాన్ని ఎవరు తెలియజేశారు, ఏ పురాణాలలో చెప్పబడింది, ప్రతిదీ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి నా నుంచి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైతే మొదటిసారి మన వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మరొక కొంతమందికి ఈ వీడియో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ ద్వారా, మీరిచ్చే లైక్ ద్వారా ఏ ఒక్కరికి వీడియో రీచ్ అయినా వాళ్ళు ఈ వీడియో చూసి ఈ వ్రతాన్ని ఆచరించిన ఆ పుణ్య ఫలితం మీకు కూడా లభిస్తుంది అనే భావనతో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. శివరాత్రికి ముందు వచ్చే పదకొండు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. కనీసం ఐదు వారాలైనా కూడా ఆచరించడం చాలా శుభప్రదం. మనకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున మనకి మహాశివరాత్రి రాబోతుంది. అయితే మనకు అందుబాటులో ఉన్నవి ఐదు వారాలు ఉన్నాయి. ఈ రోజు సాటర్డే నేను వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నది. నెక్స్ట్ సండే తర్వాత మండే నుంచి మనకి ఐదు వారాలు మహాశివరాత్రికి ఉన్నాయి. ఈ ఐదు వారాల పాటు మనం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే తొమ్మిది వారాలు చేస్తూ ఉంటారు, పదకొండు వారాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ మహాశివరాత్రి వ్రతం ఎవరు చెప్పారు అంటే కనుక సాక్షాత్తు పార్వతమ్మ చెప్పింది ఈ వ్రతాన్ని. ఎవరైతే మహాశివరాత్రికి ముందు వచ్చే ఐదు వారాలు, ఐదు సోమవారాలు కానీ ఐదు పదకొండు సోమవారాలు కానీ తొమ్మిది సోమవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి మహాశివుడు అత్యంత ప్రీతిపాత్రుడై ఉంటాడు. వాళ్ళంటే మహాశివుడికి చాలా అభిమానం, ప్రేమ, ఆప్యాయత కలుగుతుంది. వాళ్ళ బాధ్యత మహాశివుడే స్వీకరిస్తాడు అని పార్వతమ్మ సాక్షాత్తుగా చెప్పబడిందట. అయితే ఈ వ్రతం కోసం నాకు కూడా నేను ఒక గురున్మయి అనే ఒక గురువు గారి దగ్గర నుంచి నేను తెలుసుకోవడం జరిగింది. ఆ వ్రతాన్ని మీకు కూడా తెలియజేస్తే మీరు కూడా చేసుకుంటారు కదా. ఎవరో ఒక్కరు చేసుకున్న నా వీడియో వల్ల అది నాకు సంతోషమే. ఏ ఒక్కరికి నా వీడియో యూజ్ అయినా చాలు, వందల మందికి యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను సంతోషిస్తాను. అందుకని ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. అయితే ఈ ఐదు వారాలు ఏమిటి అంటే శివుడు పంచముఖాలు కలవాడు. అది చాలా మందికి తెలిసిన విషయం. పంచముఖాలు అంటే ఏమిటి తెలుసా ఎవరికైనా? ఈ పంచముఖాల్లో ఒక్కో వారానికి ఒక్కో ముఖంలో మహాశివుణ్ణి మనం అభిషేకించి పూజించాలి. అయితే ముందుగా మనం పంచముఖాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. పంచముఖాలు అంటే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్. ఇవి పంచముఖాలు. ఈ పంచముఖాలతో మహాశివుడు ఎక్కడ ఉన్నాడు అని అంటే గనక పశుపతినాథ్ టెంపుల్లో కాత్మాండ్లో ఉన్నారు. ఇది చాలా శ్రేష్టమైనటువంటి టెంపుల్ కూడా. అయితే ఆ పశుపతినాథుణ్ణి తలుచుకుంటూ ఒక్కొక్క సోమవారం శివుడికి ఒక్కొక్క ముఖానికి అనుకుంటూ మనం అభిషేకాలు పూజలు చేస్తూ ఉంటే అనేకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇదే శివరాత్రికి ముందు వచ్చే ఐదు వారాలు చేయవలసినటువంటి పూజ. అయితే దానిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే శివుడికి మరొక పేరు పశుపతి, అంటే పశుభావం. పశుభావం అంటే ఏమిటి? ఇంద్రియాలు. మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి మన చెప్పు చేతల్లో లేకుండా గతి తప్పి ప్రవర్తిస్తూ ఉంటే పశుభావం మనలో ఉంటుంది అని అంటారు. ఆ పశుభావం నుంచి కూడా మనల్ని బయటపడేసేవాడే మహాశివుడు పశుపతి అనే పేరుతో. అయితే మనం ఏ విధంగా ఈ పూజను చెయ్యాలి? మనకి మనశ్శాంతితో కోరుకుంటూ భక్తితో శ్రద్ధతో మహాశివుణ్ణి పూజించడం వలన మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, పూజా విధానం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ శివరాత్రి వ్రతం కదా, ఈ వ్రతానికి ఐదు వారాలు ముందు సోమవారం నుంచి మొదలు పెట్టాలి. మనకి ఎల్లుండి నుంచే మనం మొదలు పెట్టవలసి ఉంటుంది. అయితే ఈ మొదటి సోమవారం నుంచి ఆ సోమవారం వరకు కూడా మనం ఏం చెయ్యాలి అని అంటే గనక తెల్లవారుజామున నిద్ర లేవాలి. నిద్ర లేచిన తరువాత మనం కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లుని మొత్తం శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత ఆ రోజున ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం అభిషేకించుకోవాలి. శివలింగం లేని వారు నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, మట్టితో పుట్టమన్నుతో శివలింగం తయారు చేసుకోండి. ఒకవేళ పుట్టమన్నుతో శివలింగం తయారు చేసుకోలేము, మాకు రాదు అనుకుంటే మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, నేను ఎలా తయారు చేయాలి అనేది చేసి చూపించాను. అయితే మహాశివరాత్రికి ముందు ఐదు సోమవారాలు మనం వ్రతం చేయాలి కాబట్టి మనం మొదటి సోమవారం నుంచి ఏమని మొదలు పెట్టాలి అని అంటే కనుక ఒక్కో సోమవారానికి ఒక్కో పంచముఖంలో, అంటే పంచముఖంలో ఒక్కో ముఖానికి సంబంధించి మనం ఆ పేరుతో అభిషేకం చేసుకోవాలన్నమాట. అయితే మనం మొదటి సోమవారం రోజున తెల్లవారుజామున నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత మనం కాలకృత్యాలు ముగించుకొని మనం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని పూజ గది శుభ్రం చేసుకొని పూజ గదిలో మహాశివుని యొక్క చిత్రపటం కానీ శివలింగం కానీ పెట్టుకొని మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఈ రోజు ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు కూడా నిరంతరం om namah shivaya అనే మంత్రాన్ని మనం జపిస్తూ ఉండాలి. ఈ రోజున ఉదయం అభిషేకం చేసుకోవచ్చు, అలాగే ప్రదోష వేళలో అభిషేకం చేసుకోవచ్చు. ఉపవాసం ఉండాలి అంటే గనక ఉపవాసం ఉండలేము మేము, మా వల్ల కాదు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అనేవారు ఏంటంటే ఉపవాసం బదులు మీరు సాత్విక ఆహారం తీసుకోవచ్చు. మేము ఇంకా కొంచెం ఎక్కువగా ఉండగలం అనుకుంటే పళ్ళు పాలు తీసుకొని ఉండవచ్చు. ఈ రోజున తెల్లవారుజామున మీరు నిద్రలేచి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకున్న తర్వాత దగ్గరలో శివాలయం ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా శివాలయ దర్శనం చేయండి. అక్కడ పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. అయితే ఇంట్లో అభిషేకం ఎలా చేసుకోవాలి అంటే కనుక మొట్టమొదటిగా మీరు మహాశివునికి అభిషేకం చేసేటప్పుడు స్టీల్ పాత్ర లాంటివి ఏవి వాడకూడదు. కాబట్టి మీరు రాగితో మీరు అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. అంటే రాగి చెంబులో కానీ రాగి ఉద్ధరణితో కానీ అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే రాగిలో ఆయన ఉంటారు అని మనకు ఒక పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి రాగితో, రాగి ఉద్ధరణితో మనం స్వామివారికి అభిషేకం చేయాలి. మొదట నీళ్లతో చేయండి, తర్వాత పసుపు కలిపినటువంటి నీళ్లతో, తర్వాత గంధం కలిపినటువంటి నీళ్లతో, కుంకుమ కలిపినటువంటి నీళ్లతో, విభూది కలిపినటువంటి నీళ్లతో, మనం బిల్వపత్రాలు వేసి ఆ నీళ్లతో చేయవచ్చు, రుద్రాక్షలు వేసి ఆ నీళ్లతో చేయవచ్చు, పళ్ళ రసాలతో చేయవచ్చు, పంచామృతాలు పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, చెరుకు రసం, అలాగే కొబ్బరి నీళ్ళు, ఇలా విశేషంగా మీకు స్తోమత ప్రకారం ఎలాగైనా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. అది ఉదయమైనా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ప్రదోష వేళలో అయినా చేసుకోవచ్చు. రెండు పూట్లా చేసుకుంటాం అనుకుంటే మరీ మంచిది, చేసుకోండి. చేసుకున్న తర్వాత స్వామివారి ముందు దీపారాధన చేయండి. నారికేల దీపం విశేషంగా వెలిగించడానికి ప్రయత్నించండి. నారికేల దీపం ఎలా వెలిగించాలి అనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, ఒక్కసారి మీరు చూడవచ్చు. నాకు వీలు ఉంటే వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత మీరు అభిషేకాలు పూజ అంతా పూర్తయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే నూట ఎనిమిది సార్లు కనీసం om namah shivaya అనే మంత్రాన్ని జపించండి. ఒకవేళ మాకు నూట ఎనిమిది సార్లు జపించడానికి మాల లేదు అంటారు. మాల లేని వాళ్ళు ఏంటంటే మరీ మంచిది. నా విషయానికి వస్తే మాల ఎలా మనం చేస్తూ జపం చేస్తాం కదా, మాల మీద మనకు దృష్టి వెళ్తూ ఉంటుంది. కాబట్టి అలా చేయకండి. మీరేం చేస్తానంటే ఒకవేళ మాల లేని వారు ఎలా చేయాలి అని అంటే ఒక నిమిషం పాటు చెప్పినట్లయితే మీరు మినిమం యాభై సార్లు చెప్పగలుగుతారు om namah shivaya అనే మంత్రాన్ని. అలా మూడు నిమిషాలు పెట్టుకోండి, లేదంటే ఐదు నిమిషాలు పెట్టుకోండి. లెక్కతో వద్దు, మనం ఎవరికి అప్పు చెప్పాలి చెప్పండి? మహాశివునికి అప్పు చెప్తామా? కాదు కదా. కాకపోతే ఏంటంటే మూడు మాలలు ఐదు మాలలు ఎందుకు చెప్తాము అంటే నూట ఎనిమిది అనే లెక్క కోసం అంటూ ఉంటాం అంతే. అలా పెట్టుకోకుండా మీరు అలారం పెట్టుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ అలారం పెట్టుకోండి. పెట్టుకొని పక్కన పెట్టేసి చక్కగా ముద్ర వేసుకోండి. మహాశివునిది ఏ ముద్ర మీకు అవ్వాలి అనుకుంటే అది వేసుకోండి. వేసుకొని అలా కూర్చొని కళ్ళు మూసుకొని స్వామివారిని ఇక్కడ చూడాలి. మనం ఈ మనోనేత్రం అంటారు కదా, ఆ నేత్రంలో మనం దృష్టి పెట్టి om namah shivaya అనే మంత్రం చెప్పండి. అలారం మోగుతుంది కదా, అక్కడితో ఆపండి. ఇన్నిసార్లు అని కౌంటింగ్ అవసరం లేదు. ఇలా కూడా మీరు జపం చేసుకోవచ్చు. శ్రీ రుద్రం చదవవచ్చు, అలాగే మహాశివుని యొక్క లింగాష్టకం చదువుకోవచ్చు, బిల్వాష్టకం చదువుకోవచ్చు, శివపురాణం చదువుకోవచ్చు. ఇలా మీరు ఏదైనా ఆ రోజు అంతా కూడా చదువుకుంటూ స్వామివారి యొక్క అష్టోత్తర నామాలతో పూజ చేయవచ్చు. స్వామివారికి మీకు వచ్చేటువంటి నామాలు, స్తోత్రాలు అన్ని చదువుకోండి. మన ఛానల్లో చాలా ఉన్నాయి మంత్రాలు, నామాలు, అవన్నిటినీ చదువుకుంటూ ఉండండి. లేదు మాకు చదవడం రాదు అనుకునేవారు వినండి, విన్నా కూడా చాలా మంచిది. తర్వాత ఈ చదువుకున్న తర్వాత నైవేద్యంగా నైవేద్యంగా మీరు ఏంటంటే స్వామివారికి పులగం పెట్టవచ్చు. అలాగే తీపి తీపి ప్రసాదం ఏదైనా పెట్టవచ్చు. నువ్వులు బెల్లం కలిపి పెడితే స్వామివారికి చాలా ఇష్టం. అలాగే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే స్వామివారికి గోధుమ నూకతో చేసినటువంటి ప్రసాదం ఇష్టం, మీరు పులిహోర ఇష్టం, ఏదైనా పెట్టవచ్చు మీ శక్తి మేర వరకు. ఒకవేళ లేవు అవేవి అనుకున్నట్లయితే పళ్ళు, ఫ్రూట్స్ పెట్టండి, సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత పంచముఖ పంచముఖాలతో ఉన్నటువంటి శివునికి కదా మనం పూజ చేస్తున్నాము, పంచదీపారాధన. ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి నారికేలంలో అయినా. తర్వాత పంచహారతి ఇవ్వండి. ఈ పూజ అంతా చేయండి. చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే అక్కడ ఒక నామం చెప్పాలి. ఓం సత్యోజాత దేవాయ నమః పూజాం సమర్పయామి అని. అంటే మనం సద్యోజాత ముఖానికి మనం చేస్తున్నాం. తర్వాత వామ వామదేవ, తర్వాత ఏమో తత్పురుష, ఈశాన్, ఇలా మీరు అఘోర, ఈ నామాలతో ఐదు వారాలకు కూడా ఐదు నామాన్ని పెట్టి మీరు పూజ అంతా కూడా సమర్పించండి. ఇలా ఐదు వారాలు చేసుకోండి. ఈ ఐదు వారాలు అయిన తర్వాత మహాశివరాత్రి కదా, మహాశివరాత్రి రోజున మీరు లింగోద్భవ కాలంలో అభిషేకాన్ని చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను. అయితే మీరు ఈ ఐదు వారాల పాటు ఇలా పూజ చేసుకోండి. మీరు ఐదు ఐదు వారాలు శివరాత్రి వరకు కూడా ఐదు సోమవారాలు మహాశివుణ్ణి విశేషంగా అభిషేకించుకునే విధానం అయితే ఇది. మీకు అర్థమైందని అనుకుంటాను. మీకు అర్థం కాకపోతే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం జరిగింది. మీరు మహాశివునికి బిల్వదళాలతో చేయవచ్చు, తెల్లని పువ్వులతో చేయవచ్చు. మీరు ఎలా అనుకుంటే అభిషేకం ఆ స్వామివారికి బిల్వదళాలు సమర్పించేటప్పుడు ఎలా సమర్పించాలి తెలుసా?
చూడండి, ఆ బిల్వదళం మూడు ఆకులతో ఉండాలన్నమాట. ఎక్కడ ఏది చిరిగి కానీ లేకుండా ఒక ఆకు లేకుండా కానీ ఉండకూడదు. అటువంటి మనం సమర్పించకూడదు. స్వామివారికి మూడు దళాలు కలిపి ఉన్నటువంటి బిల్వదళాన్ని మనం సమర్పించాలి. ఒకవేళ బిల్వదళాలు దొరకలేనప్పుడు తెల్లని పువ్వులతో స్వామివారికి అర్చన చేయవచ్చు. మీరు ఇలా స్వామివారికి విశేషంగా పూజ అర్చన చేసుకోండి. మనం ఒక్క శివరాత్రి రోజునే మహాశివుణ్ణి పూజించే కన్నా ఐదు వారాల నుంచి మనం పూజిస్తూ వెళ్తే మహాశివునికి లింగోద్భవ కాలంలో మహాశివరాత్రి రోజున మనం చేసేటువంటి అభిషేకానికి పరిపూర్ణమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఈ వ్రతం కోసం, ఈ విషయం కోసం సాక్షాత్తు అమ్మవారు చెప్పడం జరిగింది అని గురువు గారు చెప్పడం జరిగింది. ఆ వీడియోని మీకు నేను ఆ విషయాన్ని అంతటినీ కూడా, వ్రతాన్ని అంతటినీ కూడా మీకు నేను తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. మీకు అర్థమైందని అనుకుంటాను. ఏం లేదు, శివరాత్రికి ముందు వచ్చే ఐదు సోమవారాల నుంచి మనం మహాశివుణ్ణి ఆరాధిస్తూ పూజిస్తూ వెళ్ళాలి. ప్రతి వారం కూడా పంచముఖాలలో ఉన్నటువంటి ఒక్కొక్క పేరుతో స్వామివారిని అర్చన చేయాలి. ఇది ఈ వ్రత విధానం. మనం పూజ, అభిషేకం, ప్రసాదం ఇవన్నీ కూడా మీ స్తోమత ప్రకారం చూసుకుంటూ చేయండి. మీకు అర్థమైందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.